కువైట్ ఇంట్లో మా మేడంకి మనవడు పుట్టాడు. అందరికి ఎంత డబ్బులు గిఫ్ట్లు ఇచ్చారో తెలుసు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మా మేడం ఇంట్లో చాలా సంతోషం. మా మేడంకి మనవడు పుట్టాడు. ఇంట్లో వర్క్ చేసే అందరికి డబ్బులు గిఫ్ట్లు అయితే ఇచ్చారు. కువైట్ ఇళ్లలో ఇలాంటి హ్యాపీ మూమెంట్ కి కొందరు డబ్బులు ఇచ్చారు, కొందరు అయితే ఇవ్వరు. మా మేడం మాకు మనిషికి 20 దినాలు అయితే డబ్బులు ఇచ్చింది. కువైట్ డబ్బులు ఒక దినారి 289 అయితే ఉంది. 20 దినాలకి ఎంత వచ్చాదో కామెంట్ లో చెప్పండి. చాలా మంది కువైట్ ఇళ్లలో బాలింతలకు నాటు మందులు అయితే ఇచ్చారు. అవి ఇంట్లో తయారు చేసి అమ్ముతుంటారు అనమాట. వాటిల్లో కలోంజి మెంతులు అయితే ఉంటాయి. అవి వంటల్లో ఎక్కువగా వాడతారనమాట. ఇదేమో మా మేడం బాలింత కోసం చేసిన రైస్. ఇందులో ఉల్లిపాయలు నెయ్యిలో వేయించి మెంతులు కలోంజి వేసి అయితే చేసింది. ఇదేమో ఉల్లగడ్డ ఉడకబెట్టి బాగా మెత్తగా మ్యాష్ చేసి సాల్ట్ మిరియాల పొడి వేసింది. ఆ పైన చీజ్ అయితే వేసింది అనమాట. ఇంక ఇదేమో చికెను, దీనికి తందూరి మసాలా పెట్టి ఇలా పొయ్యిలో అయితే పెట్టి కాల్చుకున్నారు. ఇవేమో ఉడకబెట్టిన బ్రోకలీ, కాలీఫ్లవర్, క్యారెట్ కొంచెం ఆయిల్లో ఉల్లిపాయలు వేసి ఇలా వేయించేసుకోవడమే, సాల్ట్ పెప్పర్ వేసుకొని. ఇది ఈరోజు మేడం ఇచ్చిన డబ్బులు బాలింత కోసం చేసిన ఫుడ్. Please subscribe.